నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక వారం రోజుల క్రితం మన గార్డెన్లో వేసవికాలం పంటల కోసం కొన్ని రకాల కూరగాయ విత్తనాలు అలాగే ఆకుకూరలు ఇలా వేసుకున్నాం కదా. ఈరోజు మనం పెట్టుకున్న విత్తనాలు ఎంతవరకు జర్మినేట్ అయ్యాయి, వాటి సక్సెస్ రేట్ ఎలా ఉంది, ఏమేమి ఫెయిల్ అయ్యాము, మళ్ళీ కొత్తగా మళ్ళీ ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి, వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First బీర విత్తనాలు చూద్దామండి. బీర విత్తనాలు దగ్గర దగ్గరగా 3 కంటైనర్స్ పెట్టుకున్నాము. ఫస్ట్ కంటైనర్లో చూసారా, 4 విత్తనాలు పెట్టాము. 4 కూడా చక్కగా జర్మినేట్ అయ్యాయి అనమాట. ఏంటంటే మనం బీరపాదులు పెట్టుకునేటప్పుడు ఇంకొక కంటైనర్ చూడండి. బీరపాదులు పెట్టుకునేటప్పుడు ఒక కంటైనర్లో కాకుండా 2 లేదా మీ దగ్గర ఉంటే 3, అలా 3 కంటైనర్స్. ఇవి పెద్ద సైజు కాబట్టి కనీసం 2 కంటైనర్స్లో కానీ బీరపాదులు పెట్టుకుంటే కోసిన ప్రతిసారి కూరకు సరిపడా బీరకాయలు అనేవి వస్తాయన్నమాట. చూసారా, మొత్తం 5 విత్తనాలు పెట్టాను, 5 కూడా వచ్చాయన్నమాట. అలాగే అటువైపు సెక్షన్లో ఇంకొక బీరపాదు కంటైనర్లో పెట్టాను, అవి కూడా మీకు చూపిస్తాను. గుత్తి బీర ఇలా పెట్టుకున్నాం అనమాట. సో బీరపాదుల వరకు చాలా సక్సెస్ఫుల్గా చక్కగా ఇదిగోండి మొత్తం 2 ఆకులు వచ్చి 3 ఆకు 4 ఆకు కూడా రావటం స్టార్ట్ అయిందనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏదో ఒక ఆర్గానిక్ పెస్టిసైడ్ని మొక్కలకి స్ప్రేగా చేయాలి. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. బీర విత్తనాల వరకు ఇలా ఉన్నాయండి. ఇటు సైడు ఇంకొక పాదు పెట్టాను, ఇదిగోండి దీనిలో కూడా మొత్తం 5 విత్తనాలు పెట్టాము. 1, 2, 3, 4. ఇవి కొంచెం లేట్గా వచ్చాయి చూసారా. వాటితో పాటే పెట్టినా కూడా వీటి జర్మినేషన్ ఏంటంటే నేను నాటు వెరైటీ, హైబ్రిడ్ వెరైటీ ఇలా 2 రకాలు పెట్టాను అనమాట. ఒక వెరైటీ వచ్చేసి బాగా వచ్చాయి, స్పీడ్గా వచ్చింది. ఇవి చూసారా, ఇంకొక విత్తనం అయితే ఇప్పుడు చాలా స్లోగా చిన్నగా వస్తుంది అనమాట. బీరపాదుల వరకు బాగానే ఉన్నాయండి. ఇవి ఏంటంటే ఇంకా తీగలు రావటం స్టార్ట్ అయ్యి పూత పింద స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంకొక 2-3 కంటైనర్స్లో కొత్తగా బీరపాదులు పెట్టుకుంటే ఈ ఫస్ట్ పెట్టుకున్న పాదులు కాపు అయిపోతుంది అనేసరికి మనం సెకండ్ టైం పెట్టుకున్నవి కాపు రావడానికి రెడీగా ఉంటాయన్నమాట. అలా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా బీరపాదుల్ని కంటిన్యూస్గా నెలకి 2 సార్లు మనం పాదులు అనేవి పెట్టుకోవాలండి. ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా. నెక్స్ట్ వచ్చేసి చిలకడ దుంపలు కొమ్మలు పెట్టుకున్నాం కదా. మొత్తం ఈసారి ఏంటంటే చిలకడ దుంపలు ఇష్టంగా తింటున్నారు ఇంట్లో కూడా అని చెప్పి నేను 3 కంటైనర్స్లో పెట్టానండి. ఇదిగోండి చిన్న చిన్న కొమ్మలు పెట్టాను. ఎంత చక్కగా చిగురులు వచ్చినాయో చూసారా. ఇదిగోండి ఆకులన్నీ కూడా కట్ చేసేసాను నేను, ఒక్క ఆకు కూడా ఉంచలేదన్నమాట. ఆకులన్నీ కట్ చేసేసిన ఈ పక్క నుంచి కొత్త చిగుర్లు చాలా స్పీడ్గా వస్తాయండి. 1 వీక్లోనే మీకు చాలా స్పీడ్గా ఆకులు అవి రావటం అవి పెరగటం మీరు గమనించవచ్చు. మొత్తం 3 కంటైనర్స్లో పెట్టాను. అక్కడక్కడ కలుపు మొక్కలు వచ్చేసాయి. ఈ కలుపు అంతా కూడా నేను తీస్తాను, ఈవినింగ్ టైంలో తీస్తాను. మొత్తం 3 కంటైనర్స్లో పెట్టుకున్నాం అండి. ఇదిగోండి ఇది రెండోది.
ఇది కూడా చాలా బాగా వచ్చింది చూసారా. నెక్స్ట్ ఇటు సైడు ఇలా 3 కంటైనర్స్లో చిలకడ దుంపలు అయితే పెట్టేసాము. 2 నెలల్లో హార్వెస్ట్కి వచ్చేస్తాయి. పెట్టుకుని మనకి వారం అలా అవుతుంది కాబట్టి ఇంకా అంటే ఏంటంటే ఈసారి ఏంటంటే 2 నెలలకి 2 నెలలకి గ్యాప్ ఇచ్చి మనం హార్వెస్ట్లు తీసుకోకుండా కనీసం ఒక 15 రోజులు 15 రోజుల్లో హార్వెస్ట్లకి రావాలి అంటే ఈ చిలకడ దుంపలు ఇప్పుడు మనం కొమ్మలు పెట్టుకున్నాం కదా, ఇవి కొంచెం తీగలవి వచ్చి పూత వస్తుందండి. ఒక 1.5 మంత్ అలా అయిన తర్వాత పూత కూడా వస్తుంది అనమాట. అలా వచ్చిన తర్వాత మనం అంటే ఒక వారం అయింది కాబట్టి ఇంకొక 3 వారాలు ఆగిన తర్వాత వీటి నుంచి కొంచెం కొమ్మలు అవి వస్తాయి కాబట్టి వీటి నుంచి మనం కొన్ని కొమ్మల్ని కట్ చేసుకుని మళ్ళీ ఇంకొక 2 కంటైనర్స్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక 1 మంత్ ఆగిన తర్వాత అప్పుడు మళ్ళీ 2 నెలల వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 1 మంత్లో అలా వస్తాయి అనమాట. ఇంకొక 15 రోజులు ఆగి మళ్ళీ ఇంకొక 2 కంటైనర్స్లో ఈసారి అలా పెడదామండి. ఎందుకంటే కష్టమైన కూరగాయ పాదులు మనం పెట్టి వాటి నుంచి 1-2 హార్వెస్ట్లు తీసుకుని వాటి కాపు అయిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. బట్ ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని కూరగాయ పాదులు కష్టపడి పెంచుతాం కానీ అవి హెల్తీగా పెరగవు, లేదంటే ఏదో ఒక ప్రాబ్లం వచ్చి పెస్ట్లో లేదంటే ఇతర కారణాల వల్ల ఫెయిల్ అయ్యి వాటి నుంచి మనం హార్వెస్ట్లు తీసుకోలేకపోవచ్చు. కానీ నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చిలకడ దుంపలు పెంచడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అస్సలు డిసప్పాయింట్ అయితే అవ్వలేదండి. శీతాకాలం అయితే ఇంకెక్కువ మొత్తంలో దుంపలనే ఊరుతాయి. కానీ సీజన్తో సంబంధం లేకుండా చక్కగా సంవత్సరం అంతా కూడా మనం ఈ చిలకడ దుంపల్ని, ఎర్ర చిలకడ దుంపలను అయితే హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇలా ఈజీగా పండించుకునే వాటిని మనం ఎక్కువ మొత్తంలో పెట్టుకోవడానికి ప్రిఫర్ చేసుకోవచ్చు. హెల్త్ పరంగా కూడా మంచిది. సో అందుకని చెప్పి ఈసారి నేను 3 కంటైనర్స్లో పెట్టాను. ఇంకొక 20 days 1 month ఆగిన తర్వాత మీకు చూపిస్తాను. మొక్కలు కొంచెం ఆల్రెడీ చిగుర్లు అవి వచ్చి చాలా స్పీడ్గా పెరిగాయి కదా, ఇంకొక 15 రోజులు ఆగితే ఇంకా మనకి కత్తిరించడానికి కొమ్మలు ప్రూడింగ్ చేసుకోవడానికి వీలుగా పెరుగుతాయి అన్నమాట. ఆ టైంలో మళ్ళీ మనం ఇంకొక 2 కంటైనర్స్లో పెట్టుకుందాము. అలా పెంచుకోవాలన్నమాట ప్లాన్ ప్రకారం. మనకి ప్రతి వెజిటేబుల్ గురించి పండిస్తూ పండిస్తూ ఉండగా ఒక అవగాహన అనేది వచ్చేస్తుందండి. వాటిలో ఉండే లోటుపాట్లు అన్నీ కూడా మనకు అర్థమవుతాయి. సో ఏ సీజన్లో పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎన్ని పాదులు పెట్టుకోవాలి, ఎన్ని కంటైనర్స్లో పెట్టుకోవాలి, ఎలాంటి పెస్టిసైడ్స్ని ఇవ్వాలి, ఎలాంటి ఎరువులు వేయాలి, ఇవన్నీ కూడా మనకు ఒక అవగాహన అనేది వచ్చేస్తుందండి. మనం చేస్తూ చేస్తూ అనుభవాల ద్వారానే మనకు అర్థమవుతాయి అన్నమాట. సో చిలకడ దుంపల వరకు ఇలా ఉన్నాయి కదా. ఈ పక్క కంటైనర్లో నేను అసలు పెట్టాను కానీ దీనిలో ఏం విత్తనాలు పెట్టానో కూడా నాకు గుర్తు రావట్లేదు. కానీ జర్మినేట్ అవ్వలేదండి. నాకు తెలిసి ఏదో కాకర ఏదో పెట్టినట్టు అనిపించింది, నాకు అర్థం కాలేదు. అటువైపు సెక్షన్లో కూడా ఒక కాకరపాదు పెట్టాను, అది రాలేదు, చూద్దురు కానీ మీరు. నెక్స్ట్ ఏంటంటే మీకు ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే మీకు గుర్తుంటుందండి, నేను గార్డెన్లో లాస్ట్ టైం చాలా వరకు పాత పాతులు తీసేసే టైంలో అక్కడక్కడ కంటైనర్స్లో పడిమొలిచిన టమాటో మొక్కల్ని తీసి నేను గ్రో బ్యాగ్స్లో వేశాను. ఆ తీసేటప్పుడు మొక్కలు వేసేటప్పుడు కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి. అసలు ఎంత బాగా, ఎంత బాగా బ్రతికాయంటే ఆ టొమాటో మొక్కలు వేసుకున్నప్పుడు అలా పడి పడి లేచిన మొక్కలేనండి. ఇగోండి, ఇందులో బ్రతుకుతుందో లేదో అని చెప్పి 2 మొక్కలు వేశాను. రెండు కూడా ఎంత హెల్తీగా పెరిగాయి చూసారా. ఇగోండి, యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో వేసాను అనమాట టొమాటో మొక్కలు. ఎందుకంటే టొమాటో మొక్కల్ని మనం విత్తనాల ద్వారా నారు పోసుకుని పెంచుకోవచ్చు. అయితే అక్కడక్కడ కంటైనర్స్లో పడి మొలుస్తూ ఉంటాయి మట్టిలో కలిసి. మనం కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ అది తయారు చేసుకుంటూ ఉంటాం కదా. సో అలా మొలిచిన టొమాటో మొక్కలు కూడా చాలా బాగా మంచి దిగుబడి అనేది వస్తూ ఉంటుందండి. మీకు చూపిస్తాను. పడి మొలిచిన మొక్కలే పూత పింద స్థాయిలో ఉన్నాయి. ఇటు సైడ్ కూడా అదిగోండి, ఇక్కడ ఒక గ్రో బ్యాగ్లో వేసాను. ఇది పసుపుని హార్వెస్ట్ చేసాం కదా, ఆ ఆకులు అనమాట. పసుపు ఆకులను కూడా నేను కంపోస్ట్లో వేద్దామని చెప్పి ఉంచాను. మంచిదండి, పసుపు ఆకుల్ని కంపోస్ట్లో వేసుకుంటే మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, మట్టి కూడా మంచిగా సారవంతంగా మారుతుందన్నమాట. ఇంకేంటంటే టొమాటో మొక్కల్లో 2 మొక్కల వరకే ఫెయిల్ అయ్యాయి. ఇవి కొంచెం డల్గా ఉన్నాయని చెప్పి నేను పక్కన సపరేట్గా పెట్టాను. ఆ రెండు కూడా ఇంకా చనిపోయినట్టే, ఒకటి పూర్తిగా పోయింది, ఇంకొకటి ఇలా ఉంది. ఇంక ఈ రెండు పోయినా కూడా అసలు మొత్తం వేసిన ప్రతి మొక్క కూడా చాలా బాగా వచ్చిందనమాట. మొత్తం 1, 2, 3, 4, 5, 6 కంటైనర్స్లో ఉన్నాయి. ఇంకా కొన్ని థర్మాకోల్ బాక్సుల్లో వేసానండి. ఇవి పూత రావటానికి రెడీగా ఉన్నాయి కదా, పూత ఇప్పుడే మొదలవుతుంది. ఇదిగోండి. అలాగే కాపు స్టార్ట్ అయిన మొక్కలు కూడా టొమాటో మొక్కలు ఇలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చింది చూసారా. వీటికి వైర్లు అవి సపోర్ట్ చేసి పైకి పందిరికి కట్టాను అనమాట. ఇలా ప్రతి వెరైటీ మనకి ఏ వెరైటీ ఎలా పెంచాలనేది కూడా ఒక అవగాహన వస్తుంది అనమాట. టొమాటో మొక్కలకి ఇలా కొమ్మల్ని చక్కగా వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టుకుంటే బాగా దిగుబడి కూడా బాగుంటుందండి. ఇది వచ్చేసి పడి లేచిన మొక్కే, ఇది కూడా పడి మొలిచిన మొక్కే తీసివేసాను. చూసారా ఎంత బాగా గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చిందో. ఇదిగోండి, నాటు వెరైటీ అండి ఇవి, చాలా టేస్టీగా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా. సో పెద్ద సైజు కంటైనర్లు కాబట్టి గుబురుగా పెరిగిందనమాట. ఇంకా టొమాటోల వరకు కూడా చూసుకునే పని లేకుండా చక్కగా కాపు స్టార్ట్ అయిన మొక్కలు ఉన్నాయి. అలాగే కొత్తగా వేసుకున్నవి పూత పింద వచ్చే దశలో ఉన్న మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ థర్మాకోల్ బాక్స్లో నేను బెండ విత్తనాలు పెట్టాను. పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువగానే పెట్టాను, కానీ ఒక 4 మొక్కల వరకే వచ్చాయండి. 2, 3, 4 అనమాట. ఇంకా ఏంటంటే ఇలా మనకి చాలు 4 మొక్కలు ఉన్నా మనం ప్రూనింగ్ చేసుకుంటూ పెంచొచ్చు. ఒకవేళ మనం ఒక 4 నుంచి 5 విత్తనాల వరకు పెట్టుకుని ఇంకా కొన్ని జర్మినేట్ అవ్వకుండా ఆగిపోతే ఈ స్టేజ్లో మనం ఒక వారం ఆగిన తర్వాత చూసుకుని మళ్ళీ కొత్త విత్తనాలు పక్కన పెట్టేసుకుంటే చక్కగా కలిసిపోతాయండి. సో అలా మనం చూసుకుని ఒక వారం తర్వాత మళ్ళీ కొత్తగా మొలకలు రాని విత్తనాలను మళ్ళీ పెట్టుకోవచ్చు. అలా చూసుకుని ఒక ప్లాన్ ప్రకారం చేసుకోవచ్చండి.
నెక్స్ట్ పచ్చిమిరప మొక్కలు అయితే ఇవి వచ్చేసి లాస్ట్ సీజన్లో వేసిన పచ్చిమిరప మొక్కలు. దీనిలోనే ఇది కూడా పడిమొలిచిన టమాటా మొక్కేనండి. చూసారా, పూత పింద మొదలైంది. దీన్ని కూడా పైకి ఈ పందిరికి వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాలి. ఇటు సైడ్ కట్టాను చూసారా, ఇవి కూడా అంతే. ఇంకా ఇది కూడా వంగ మొక్కలు వేసిన గుత్తి వంకాయ మొక్కలు ఉన్న కంటైనర్లో పడి మొలిచిందండి టొమాటో. చూసారా, గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చిందో. దీన్ని వైర్లతో ఇలా పైకి కట్టాను. అంటే చిన్నగా ఉన్నప్పుడే మనం వైర్లు సపోర్ట్ చేసి కట్టేసుకుంటే దాని అంతటికి అది ఈజీగా చక్కగా అల్లుకుపోతూ ఉంటుందండి. అదే పూత పింద వచ్చి కాయలు అవి రెడీ అయిన తర్వాత మనం అవి కడతాకి వైర్లు అవి కట్టడానికి ట్రై చేసిన ఒక్కొక్కసారి విరిగిపోయి ఆ కాయల బరువుకి విరిగిపోతూ ఉంటాయి కొమ్మలు. సో ఆ ప్రాబ్లం లేకుండా మీరు లేతగా ఉన్నప్పుడే, చిన్న దశలో ఉన్నప్పుడే కట్టేసుకోవటానికి ట్రై చేయండి వైర్లు అవి. నెక్స్ట్ దీనిలో గోరుచుక్కుడు మొక్కలు పెట్టాను. ఆల్రెడీ గార్డెన్లో మనం హార్వెస్ట్లు తీసుకుంటున్న గోరుచుక్కుడు మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్లో చాలా బాగా కాస్తాయండి, అందుకని మళ్ళీ ఇంకొక కంటైనర్లో కొత్తగా పెట్టాను అనమాట. ఇవ్వండి దగ్గర దగ్గరగా పెట్టేశాను. విత్తనాలు మొలకలు ఎలా వస్తాయి ఏంటో జర్మినేషన్ రేట్ అని చాలా బాగా వచ్చాయి, ఎక్కువ వచ్చేసాయి అనమాట. ఇంకొక 4-5 రోజులు ఆగి ఈ మధ్య మధ్యలో ఉన్న ఇక్కడ రెండు రెండు ఉన్నాయి చూసారా, ఈ రెండు రెండు ఉన్నా కాడ ఒక్కొక్కటిగా మనం తీసేసుకుని తిన్నింగ్ అంటారండి దాన్ని. కొంచెం మొక్కకి మొక్కకి మధ్య వెడముండేటట్టుగా చూసుకుని మనం కొన్ని మొక్కల్ని తీసేసుకోవాలి. మనసు ఒప్పదు, ప్రాణం ఒప్పదండి. అలా పెట్టేసేటప్పుడు పెట్టేస్తాం కానీ మొక్కల్ని తీసేయాలంటే ప్రాణం ఒప్పదు. కానీ కొంచెం చాలాసార్లు నేను అలాగే ఉంచేసిన సందర్భాలు చాలా ఉన్నాయి, అందుకే చెప్తున్నాను. కానీ మనం కొంచెం మొండిగా తీసేయాలన్నమాట. మనసు ఒప్పకపోయినా తీసేసి కావాలంటే కొన్ని వేరే కంటైనర్స్లో వేసుకోవచ్చు. అవి కూడా మనం కొన్ని టిప్స్ పాటించాలి. సాయంత్రం టైంలో వేసుకుని కొంచెం నీడ పట్టున ఒక 4-5 రోజులు ఆ కంటైనర్స్ పెట్టుకుంటే చక్కగా సెట్ అవుతాయి. అవి ఏంటంటే కొన్ని వరకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ బీర విత్తనం ఉందనుకోండి, బీర మొక్క రెండు రెండు ఆకులే రావాలి, మూడో ఆకు రావటం స్టార్ట్ అయిన టైంలో మనం వేసేసుకోవాలన్నమాట. ఆ స్టేజ్లో అయితే మంచిగా సెట్ అవుద్ది అనమాట. సో గోరుచుక్కుడు నాకు తెలిసి అలా అవ్వదండి, అంటే ఫెయిల్ అవ్వచ్చు, ఎప్పుడు అలా ట్రై చేయలేదన్నమాట. సో మధ్య మధ్యలో తీసి ఇంకా పక్కన పడేస్తాను. విత్తనాలు ఉన్నాయి కావాలంటే మళ్ళీ ఇంకొక కంటైనర్లో పెట్టుకోవచ్చు అనమాట. సో గోరుచుక్కుడు కూడా చాలా బాగా కాస్తాయి. సమ్మర్లో ఎవరైనా పెంచుకోవాలనుకుంటే తప్పకుండా ఇప్పుడైనా కూడా విత్తనాలు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కొన్ని వంగనారులు తీసుకొచ్చి వేసాం కదా, థర్మాకోల్ బాక్స్లో వేసాను. ఇది తెల్ల వంగ అండి, చక్కగా బ్రతికాయి అనమాట. నెక్స్ట్ నల్ల వంకాయ మొక్కలు అయితే ఈ సెక్షన్ అంతా కూడా ఇక్కడ ఆల్రెడీ అటు చూసారా, పెద్ద సైజు వంగ మొక్కల నుంచి మనం కాపు తీసుకుంటున్నాం. ఇవన్నీ కూడా లాస్ట్ సీజన్లో మొక్కలు అనమాట. నేను యాక్చువల్గా వంగ మొక్కల్ని మనం ఒకసారి వేసుకుంటే సంవత్సరం పైనే 2 సంవత్సరాల వరకు కూడా మనం తగిన జాగ్రత్తలు అవి తీసుకుంటే 2 సంవత్సరాల వరకు కూడా కాపు వస్తాయి. కానీ నేను సీజన్ సీజన్కి కొత్త మొక్కలు వేసుకుంటూ ఉంటానండి. నాకు అది ఒక అలవాటు అయిపోయింది. ఏంటంటే ఎక్కువైనా సరే కొన్ని ఏంటంటే మధ్య మధ్యలో చనిపోతూ ఉంటాయి. ఆ పాత మొక్కలు ఏంటంటే కాపు తగ్గుతూ ఉంటుందండి. కొత్త మొక్కలు చక్కగా గుత్తులుగా గుత్తులుగా కాపు అనేది వస్తుంది.
మొక్క వచ్చేసి 2 రూపాయలే కదండి, ఇంకెందుకు ఎంత కష్టపడి పెంచుకుంటున్నాం కదా అని ప్రతి సీజన్కి ఇంకొకవేళ వాతావరణంలో తేడాల వల్ల మొక్కలు చనిపోయినా స్పేర్గా కొన్ని మొక్కలు ఉండటం కోసం నేను వంగ మొక్కలు అయితే ఎక్కువగానే పెడుతూ ఉంటాను. వేసిన ప్రతి మొక్క కూడా చక్కగా పెరిగిందండి. అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేల మీద వేసిన మొక్కల కంటే కూడా వీటితో పాటు వేసినవి కూడా వాటికంటే కూడా చాలా బాగా పెరిగాయండి. కంటైనర్స్లో కొంచెం కలుపది వచ్చేసింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మట్టిని ఒకసారి గుల్ల చేసుకోవాలి. నేను వాటికి సంబంధించి ఆ చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. సో వంగ మొక్కల వరకు కూడా బాగా సెట్ అయ్యాయి కదా. పాత మొక్కలన్నీ కూడా అవండి కాపు తీసుకుంటున్నవి. ఇవి హార్వెస్ట్లు రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అసలు ఇంకా మనకి ఈ వంకాయలు లేకుండా ఇంకా హార్వెస్ట్ అనేది ఉండదన్నమాట. సో బ్యాచ్లు బ్యాచ్లుగా మనం అలా వంగ మొక్కలు వేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ అటువైపు సెక్షన్లో ఇటు సైడ్ చూడండి, ఇవి కూడా టొమాటో మొక్కలే. కాలీఫ్లవర్ మొక్క ఒకటి ఉంటే స్పేర్గా వేసాను దీనిలో, చూద్దాం. టెంపరేచర్స్ పెరుగుతున్నాయి కాబట్టి వస్తుందో లేదో పువ్వు చూద్దాంలేండి. ఇది వచ్చేసి చిన్నగా చిన్న చిన్నవండి, సేమ్ పచ్చిమిరపకాయలు అంటారు కదా, కొండ పచ్చిమిరపకాయలు అవండి. ఆ మొక్క లైట్గా ఆకుముడత వచ్చింది. ఇవి కూడా టొమాటో మొక్కలే చూసారా. ఇది హైబ్రిడ్ వెరైటీ. ఇదిగోండి, వీటిని కూడా మనం వీటిలోంచి బాగా పండిన కాయలోంచి గింజల్ని కలెక్ట్ చేసుకుని డైరెక్ట్గా ఎండపెట్టిన అవసరం లేదనమాట. డైరెక్ట్గా మనం మట్టిలో వేసేసినా చాలా బాగా పెరుగుతాయి అన్నమాట టొమాటో మొక్కలు. ఇవి వచ్చేసి చెట్టు చిక్కుడు అండి. మొన్నటి వరకు బాగా కాసాయి, మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. ఎరువులు అవి వేసాం కదా. అలాగే లాస్ట్ టైం ఏంటంటే టొమాటో మొక్కలు పచ్చిమిరప మొక్కలు కలిపి వేసేసాను. టొమాటోలు కాపు తొందరగా అయిపోద్ది కదా అని చెప్పి. ఇందులో ఉన్న పచ్చిమిరప మొక్కలు కూడా బాగానే ఉన్నాయండి. ఇప్పుడు టొమాటో మొక్కలు అవి కొంచెం ఆగి ఆ పిందెలు ఉన్నాయి కాబట్టి ఆ పిందెలు అయిపోయిన తర్వాత తీసేసి కొంచెం వీటికి మనం పోషణ అది చేస్తే మంచిగా కాస్తాయి అన్నమాట. నల్ల పచ్చిమిరపకాయలు చాలా బాగా కాస్తాయండి ఇవి. ఇటు సైడ్ ఇవన్నీ కూడా గోరుచిక్కుడు మొక్కలు అనమాట. నెక్స్ట్ ఇంకే ఇటువైపు లాస్ట్ సెక్షన్ అనమాట. నేను దీంట్లో వింగ్డ్ బీన్స్ పెట్టానండి. సారీ, ఇది వింగ్డ్ బీన్స్ కాదు, ఫ్రెంచ్ బీన్స్ అండి. ఫ్రెంచ్ బీన్స్ పెట్టాను. ఒక్క విత్తనం కూడా రాలేదు, గడ్డ వచ్చింది. ప్యాకెట్లో ఉన్నవన్నీ కూడా పెట్టేశాను. ఇంకా కొన్ని ఏంటంటే పెట్టేటప్పుడు మనం తర్వాత ఏం పెట్టాం ఏంటని లాస్ట్ ఇందాక ఫస్ట్ చెప్పిన కంటైనర్ చూపించాను కదా, ఏం పెట్టానో గుర్తులేదని, అలా గుర్తున్నదని చెప్పి ఆ ప్యాకెట్ని ఇటు పక్క పెట్టించాను అనమాట. సో దీనిలో అయితే అసలు ఏం మొలవలేదండి, ఫెయిల్. నెక్స్ట్ దీనిలో కాకర విత్తనాలు పెట్టాను. ఇదిగోండి, ఒక పక్కన పెట్టేసి ఉంచా ప్యాకెట్. ఒక్క కాకర విత్తనం కూడా రాలేదు ఎందుకనో. ఇటువైపు సెక్షన్ అంతా కూడా మ్యాక్సిమం రాలేదు. ఇటువైపు బీర పెట్టాను, 2 విత్తనాలే వచ్చిందండి ఎందుకనో. ఇలా 2 విత్తనాలు వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఈ పక్క గ్యాప్లో కలుపతి తీసి మట్టిని గుల్ల చేసేసుకుని మళ్ళీ బీర విత్తనాలు పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇటు సైడ్ దాంట్లో పొట్లు పెట్టాను. ఇదిగోండి, పిచ్చుకు పొట్టలు తీసుకొచ్చి పెట్టాను. యాక్చువల్గా పొట్లకాయలు వర్షాకాలం బాగా కాస్తాయి. సర్లే ఒక ఎక్స్పెరిమెంట్లా ఉంటుందని చెప్పి పెట్టాను, కానీ విత్తనాలు మొలకలు రాలేదు. నెక్స్ట్ ఇటువైపు అయితే ఇగోండి, ఇవి లాంగ్ బీన్స్ అంటారు కదా, అలసందలు, అవండి బాగానే వచ్చాయి. ఇటువైపు రెండు వరుసలు దగ్గర దగ్గరగా ఎక్కువగానే వచ్చాయన్నమాట. ఆ కలుపు అంతా కూడా తీసేసి ఒకసారి మట్టిని గొల్ల చేసుకుంటే మళ్ళీ ఏపుగా ఫాస్ట్గా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. దీంట్లో కూడా ఒక బేరపాదు పెట్టాను, ఇది బాగానే వచ్చింది. బేరపాదులు ఎక్కువగానే పెడుతూ ఉంటానండి, ఇవి పాతవన్నమాట. ఇదిగోండి పిందెలు ఉన్నాయి అక్కడక్కడ అని చెప్పి ఉంచాను. నెక్స్ట్ అండ్ లాస్ట్కి వచ్చేసాము. దీనిలో గుత్తిబీర పెట్టాను. ఇదిగోండి గుత్తిబీర ఆనమాల కోసం ఇక్కడ పెట్టేసి ఉంచాను. లాస్ట్ టైం మన గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న కాయలోంచే విత్తనాలు కలెక్ట్ చేశాను అనమాట. ఒక విత్తనమే వచ్చిందండి, ఇదిగోండి, ఇంకా రాలేదు. చూద్దాం ఇంకేమైనా విత్తనాలు ఉన్నాయేమో ఇంట్లో చూసి పెట్టేస్తాను ఈ కంటైనర్లో. నెక్స్ట్ ఏంటంటే మీకు కొత్తగా ఉండొచ్చు ఇది, అంటే వేరుశనగ కాయల్లోంచి గింజలను ఒలిసి పెట్టాను కదా, చక్కగా వచ్చాయి చూడండి. పెట్టిన ప్రతి గింజ కూడా చాలా చాలా బాగా, ఏంటంటే మూడో రోజుకి వచ్చింది రాడిష్. అంతే, నాలుగో రోజుకి 4 నుంచి 5 రోజుల లోపు గింజలు అనేవి కనపడిపోయినాయండి. పూర్తిగా 5 రోజుల కల్లా చక్కగా ప్రతి గింజ కూడా మొలకలు అనేది వచ్చిందనమాట వేరుశనగ. ఈ రాడిష్ అయితే ఏకంగా మూడో రోజుకే వచ్చేసిందండి, చాలా చక్కగా వచ్చేసింది. రెండు రెండు చొప్పున పెట్టాను. ఇలాంటి వాటిని ఏంటంటే సాయంత్రం టైంలో ఒక్కొక్కటి తీసేసుకుని వేరే కంటైనర్, ఇప్పుడు ఇందులో ఉన్న నారు ఇంకొక కంటైనర్లో కూడా వస్తుంది అనమాట. సో రెండు రెండు పెట్టాం కాబట్టి ఒక్కొక్క మొక్క చొప్పున తీసేసి వేరే కంటైనర్లో పెట్టుకుంటే చక్కగా పెరుగుద్ది అనమాట. వేరుశనగ వచ్చేసి మనకి ఇంకా ట్రాన్స్ప్లాంట్ చేయడానికి అక్కర్లేదండి, మామూలుగా ఇంక ఇలా పెంచుకోవటమే. ఒక 3 నెలలు అలా 90 రోజులు టైం పడుతుంది అనుకుంటా. లాస్ట్ టైం కూడా పెంచాను వేరుశనగని, కొంచెం తక్కువ తక్కువ మొత్తంలో వచ్చాయన్నమాట కాయలు. చూద్దాం, ఒక ఎక్స్పెరిమెంట్ లాగా అండి. వీటితో మనం ఏదో ఫుడ్కి అంటే ఇంట్లోకి సరిపడా అలా అని అవ్వదు, కానీ ఏదో ఒక సరదాగా అయితే పెంచుకోవచ్చు అనమాట. అక్కడక్కడ దీనిలోనే తోటకూర మొక్కలు కూడా పడిమొలిచాయి. సో కూరగాయ విత్తనాల వరకు ఇలా ఉన్నాయండి. ఫెయిల్ అయింది ఏంటంటే పొట్ల, కాకర. నాకు తెలిసి కాకర విత్తనాలు కొంచెం అంతే అండి. విత్తనాలు ఏంటంటే కొంచెం నిలవ ఉన్నా కూడా మొలకలు అవి రావన్నమాట. పొట్ల అనేది కొంచెం మరి టెంపరేచర్స్ ఎక్కువ అవ్వబట్టో మరి ఏమో రాలేదు. చూద్దాం, వారం రోజులు అయింది కాబట్టి ఒక్కసారి 10 రోజుల టైం అలా కూడా తీసుకుంటుంది. ఈ లోపు విత్తనాలు ఏమైనా ఉంటే చూసి కాకర పొట్ల అనేవి పెడతాను. ఫ్రెంచ్ బీన్స్ అయితే అసలు రాలేదండి. అవి కూడా మేబీ శీతాకాలం బాగా కాస్తాయి కాబట్టి మరి ఇప్పుడు పండుతాయో లేదో ఒక ఎక్స్పెరిమెంట్లా పెట్టాను. ఒక సంవత్సరం అయితే ఫ్రెంచ్ బీన్స్ పండించాను, బట్ సీజన్ నాకు గుర్తులేదండి స్టార్టింగ్లో. సో కూరగాయ మొక్కల వరకు ఇలా ఉన్నాయి కదా. ఆకుకూరలు వచ్చేసి చూద్దాం. ఆకుకూరలు కూడా నేను సపరేట్గా ఇంకొక వీడియో పెడితే బాగుంటుందేమో, సరే పై పైన చెప్తాను. ఇదిగోండి తోటకూర, ఈ 2 కంటైనర్స్లో తోటకూర వేసాను. ఇందులో చుక్కకూర అండి, చుక్కకూర కూడా బాగా వచ్చింది చూసారా. నెక్స్ట్ ఇది కొత్తిమీర అండి.
కొత్తిమీర అయితే ఏం పెద్దగా అక్కడక్కడ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా, బట్ తక్కువేనండి. ఇదిగోండి వస్తున్నాయి, ఆ మధ్య వచ్చినాయి కానీ మళ్ళీ ఎండలు ఎక్కువగా రావటం వల్ల చాలా సెన్సిటివ్ అండి కొత్తిమీర, కొంచెం ఏదైనా తక్కువే అని చెప్పొచ్చు. నెక్స్ట్ దీంట్లో పాలకూర వేసాను, ఇది కూడా బాగానే వచ్చింది. సో ఆకుకూరల వరకు ఇలా ఉన్నాయి. దీంట్లో కూడా ఇది శాండ్విచ్ మెథడ్లో కంటైనర్లో అంటే ఎండాకులు, కిచెన్ వేస్ట్, ఒక లేయర్ మట్టి అలా నింపి పైన ఆకుకూర వేసాను అనమాట. ఇది హార్వెస్ట్కి వచ్చేసేసరికి మళ్ళీ మనం పాదులు అవి పెట్టుకోవచ్చు. ఒకసారి మనం వేర్లతో సహా తీసేసుకుని కొంచెం మట్టి నింపుకుని మనం ఏవైనా కూరగాయ పాదులకు సంబంధించి విత్తనాలు పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇదండి రోజు వీడియో. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఇంకే దేని గురించి అయినా వీడియోస్ కావాలి అన్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి పాదులన్నీ కూడా చాలా వరకు మొలకలు వచ్చి 3-4 ఆకులు పక్కన వచ్చేసాయి కాబట్టి ఈ స్టేజ్లో మనం ఏదో ఒక ఆర్గానిక్ పెస్టిసైడ్ని స్ప్రేగా చేస్తే మంచిగా ఎదుగుతాయి అనమాట. లేదంటే రసం పీల్చే పురుగులు ఇలాంటివి వచ్చి కొంచెం ఆ ఆకులవి తినేస్తూ ఉంటే మొక్క అనేది ఎదుగుదల పెద్దగా ఉండదండి. సో ఇక్కడ నుంచి టైం ప్రకారం ఏమేమి పెస్టిసైడ్స్ని ఆర్గానిక్గా మనం స్ప్రేలుగా చేసుకుంటే ఇంకా మంచి దిగుబడి వస్తుంది. వీటికి సంబంధించి మరిన్ని వీడియోస్ అనేవి చేసుకుందాం. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.